ఈ జ్వాలామాలికాదేవి అంటే ఆ మనకి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క అధిష్టాన దేవత దేవత దేవుడు ఆ దేవత దేవి ఇద్దరు అలాగే చెప్పారు. ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు అనమాట. శుక్లపక్షపు విదే నుంచి ఆ అమా అమావాస్య వరకు ఒక్కొక్క అంటే ఇరవై తొమ్మిది తిథులకి ఇరవై తొమ్మిది దేవతల్ని చెప్పారు మనకి. అంటే ఇరవై తొమ్మిది ఒక్కొక్క దేవత రెండు రెండు రోజుల కింద చేస్తారు. అలాగే ఇరవై తొమ్మిది దేవతా దేవులు తిథి దేవీలు ఉన్నారనమాట. ఇలా జ్వాలామాలిని దేవ దేవి రెండు తిథుల యొక్క దేవత. ఏంటంటే శుక్లపక్షపు యొక్క చతుర్దశి, బహుళపక్షపు యొక్క విధియ. ఈ రెండు తిథులకి అధిష్టాన దేవత జ్వాలామాలిని దేవి. మీరు ఎప్పుడైనా పూరి వెళ్తే కనుక అక్కడ ఏకాదశి దేవి ఆలయం అని చెప్పి ఉంటుంది. అది ఏకాదశి రోజు వెళ్తే కనుక ఆ ఆ ఆలయంలో ఉన్న మూర్తిని కట్టేసి తాళ్ళతో గోడలకి కట్టేసి ఉంటుంది ఏకాదశి రోజు మాత్రం. ఏంటంటే అక్కడ పూరిలో ఒక నియమం ఉందన్నమాట, ఎవరు ఆకలి ఉపవాసం చేయకూడదు, రెండు ఆకలితో ఉండకూడదు. అంటే ఉపవాసం చేయడం అంటే ఆకలితో ఉండడమే కదా. ఈ నా ఈ నియమం ఉంది అక్కడ, ఇప్పుడు ఉపవాసం చేయకూడదు ఏకాదశి రోజు. అందుకుని ఉపవాసం చేయకూడదు కాబట్టి ఆవిడకి ఏకాదశి రోజు ఉపవాసం చేయించుకోవడం ఆవిడకి ఇష్టం. ఆవిడ బయటికి రాకుండా ఆ రోజు ఏకాదశి రోజు ఆవిడ లోపల పెట్టేసి వీళ్ళు ఆ ఏకాదశి రోజు భోగు భక్ష భోగు తింటారు. అంటే ఏకాదశి రోజు బయటకు వచ్చిందంటే ఆవిడ జగన్నాథుడికి భోగు పెట్టకూడదు. భోగు పెట్టకపోతే ఆయన ఆ బక్కచి అంటే అక్కడ దేవుడే ఉన్నారని చెప్పి అనుకుంటారు కాబట్టి అందుకని ఆవిడ ఏకాదశి రోజు ఆవిడ లోపలే పెట్టేసి ఆయనకి భోగ్ నివేదన చేస్తారనమాట. అలాగా ఏకాదశి దేవిని మీరు దర్శనం చేసుకోవాలంటే అక్కడికి వెళ్ళాలి. జ్వాలామాలికా దేవిని దర్శించాలంటే ఈ లలితా సహస్రం చదవాలి. ఈ జ్వాల ఆ ఈ జ్వాలామాలిని ఈ రెండు తిథుల యొక్క దేవత. ఆ ఇప్పుడు ఈ ఇక్కడ ఒక ప్రాకారం, ఈ జ్వాలామాలిని దేవి ఒక ప్రాకారాన్ని నిర్మించింది అనమాట. ఆ దీనికి వెళ్ళాలంటే మళ్ళీ లలితోపాఖ్యానానికి వెళ్ళాలి. ఈ లలితోపాఖ్యానంలో ఫస్ట్ ఫస్ట్ డే ఏమైందంటే ఆ విశంకుడు ఆ విశంకుడు విరూపుడు అని ఇద్దరు రాక్షసులు. ఆ విశంకుడు ఇంకొక ఇంకొక పేరు గుర్తులేదు, చెప్తానులేండి అది ఇంకోసారి. వీళ్ళిద్దరూ అమ్మవ అమ్మవారి మీదకి యుద్ధానికి వచ్చారనమాట. ఈ ఇద్దరు వచ్చేటప్పటికి ఫస్ట్ డే పొద్దున్న పొద్దున్న నుంచి సూర్య సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు జరిగిన యుద్ధంలో వాళ్ళు ఓడిపోయారనమాట. ఇది వెళ్ళి భండాసురుడికి చెప్పారు. భండాసురుడికి చెప్తే ఏమైందంటే అప్పుడు ఏం చేశారంటే కుటిలాక్షుడు అని చెప్పి ఆయన యొక్క భండాసురుడి యొక్క ఆ ఆ సైన్యాధ్యక్షుడు. ఆయన ఏం చెప్పాడంటే మనకి రాత్రి మాటలు శుక్రాచార్యుడు కుటిలాక్షుడు ఇద్దరూ కలిసి ఏం చెప్పారంటే రాత్రి మాటలు అసురులకి ఎక్కువ శక్తి ఉంటుంది, దేవతలు ఆ టైంలో నిద్రిస్తూ ఉంటారు, మీరు వెళ్ళి ఆ శక్తి సేనని ఆ దొరికినట్టు దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపేయండి అని చెప్పి చెప్పారు. అప్పుడు ఏం అప్పుడు ఈ విశంకుడు విరూపుడు ఇద్దరూ కలిసి వెళ్ళి రాత్రి ఆ వాళ్ళ సైన్యానికి ఎలాంటి దుస్తులు తొడిగారంటే నల్లగా ఉంటాయి. ఇంకా ఆ రాత్రి ఎంత నల్ల ఎంత చీకటిగా ఉంటాయో వాళ్ళు అంత చీ- నల్లగా ఉన్నారనమాట. ఆ చీకట్లో కనబడరు. వాళ్ళు అలాగే నెమ్మదిగా లోపలికి వచ్చేసి వాళ్ళ అంటే శక్తి సేనతో పాటు కలిసిపోయారు. ఎవరో వచ్చారు అనుకుంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళని చంపడం మొదలు పెట్టారు. అప్పుడు ఈ విష్ణు ఏం చేశాడంటే అమ్మవారు ఆ శ్రీచక్రంలో కూర్చుని ఆ ఆవిడ విసినికర్రతో విసురుతుంది అనమాట. ఆ విసురుకుంటూ పడుకు సేన తీరారనమాట. ఈ వీడు ఏం చేశాడంటే ఒక ఒక బాణంతో బాణం తీసుకుని వాడి మీదకి వేసారు. ఆ అమ్మవారి యొక్క ఆ విసినికర్ర మీదకి బాణం వేశారన్నమాట వేసాడనమాట. అప్పుడు ఆవిడకి అర్థమయ్యి వెంటనే వారాహిదేవి శ్యామలాదేవి ఏం చేశారంటే ఈ జ్వాలామాలిని దేవిని పిలిచి ఆ నువ్వు ఇలాగ ఒక ప్రాకారం ఒక ముందు ఒక జ్యోతి కాంతి కింద పైకి వెళ్ళి అందరికీ కనబడేలాగా చేసి వాళ్ళ వాళ్ళందరినీ చంపుతాం మేము, వెంటనే నువ్వు ఒక అగ్ని ప్రాకారం కింద అయిపో అని చెప్పి చెప్పారు. ఆ అగ్ని ప్రాకారం ఎలాంటిది అంటే లోపలికి వచ్చేవాడిని ఆ అగ్నితో దహించి దహింపిస్తుందంట, బయటికి వెళ్ళేవాడిని ఇంకా చల్లగా చేసి బయటికి తీసుకెళ్తుందంట. అంటే ఆ అగ్ని ఏమి చేయదు అని చెప్పి అర్థం. ఇలాగ ఈ జ్వాలామాలిని దేవి ఒక ప్రాకారాన్ని చేసిందనమాట. ఇది ఆ అక్కడ విషం కుటిలాక్షుడు ఆ పన్నాగం కాబట్టి అది అక్కడ ఇక్కడ ఎవరు కుటిలాక్షుడు శుక్రాచార్యుడు పన్నాగం కాబట్టి అక్కడ ఇక్కడ కూడా ఆ ఈ దీన్ని ఎవరు ఎదిరించారు అంటే అదే ఇలాగ ఈ స్ట్రాటజీ ఎవరు ఉపయోగించారు అంటే ఆ దండనాథ అంటే వారాహిదేవి ఆ ఈ స్ట్రాటజీ ఆ స్ట్రాటజీని ఆ ఇంకా కంప్లీట్ గా స్టాప్ చేసింది అనమాట. ఆ ఇది ఇక్కడికి ఇక్కడతో అయిపోయింది. ఇక్కడతో ఈ క్లాస్ కింద సార్. ఇక్కడ మీ నేను ఒకటి చెప్పాలి. ఆ మనకి వీల్ ఎవరు స్టార్ట్ కనిపెట్టారు అంటే మనం ఏమని చెప్తాం? వీల్ ఎవరు కనిపెట్టారంటే రోమన్స్ కనిపెట్టారు. ఒక ఒక పర్వతం మీద నుంచి చెట్టు యొక్క దొంగలు కింద పడిపోతూ ఉంటే ఆ దొంగని కట్ చేసి వాళ్ళు చెక్కు అదే చక్రం కింద చేసి ఒక సర్కిల్ కింద వాళ్ళు ఉపయోగిస్తున్నారు అని చెప్పి ఉపయోగించారు. ఫస్ట్ చక్రం అక్కడ స్టార్ట్ అయిందని చెప్పాం. మరి ఇక్కడ కిరి చక్రం, శ్రీ చక్రం, గేయ చక్రం అంటే ఇలాగా ఇన్ని చక్ర అంటే ఇన్ని రథాలు అన్ని వాళ్ళు ఎలా చెప్ మన వాళ్ళు ఎలా చెప్పారు? చక్రం అంటే ఈ వీల్స్ లేకుండా ఈ రథాలు తయారవ్వవు కదా.
అది అంతే సార్, ఇక్కడ అంతే సార్,
చెప్పండి. రోమలు కనిపెట్టడానికి ముందే మన చక్రాలు కనిపెట్టేసాం, మనకు ఉన్నాయి.
అంతే. ఇంకా మనం చెప్పాలంటే చక్రాలు లేకుండా చేసే రథాలనే కనిపెట్టాం మనం. ఇప్పుడు కనిపెట్టిన ఏరోప్లేన్స్ అన్ని మా ఒకసారి చూస్తే కనుక మనకి ఆ పుష్పక విమానం అని చెప్పి, ఆ ఇంకొక విమానం అని చెప్పి చాలా ఉన్నాయి మనకి. ఇలాగ చాలా అది మన ఈ వన్ డైమెన్షనల్ అయితే అవి త్రీ డైమెన్షనల్, ఇంకా వేరే డైమెన్షన్స్ కూడా వెళ్ళొచ్చు ఆ పుష్పక విమానం వాటిలతో. కానీ ఈ కనీసం ప్రపంచాన్నే ఒక చుట్టు చుట్టలేం మనం వీటితో కనుకైతే.
ఇప్పుడు అమ్మవారు యుద్ధానికి ప్రిపేర్ అయ్యారు,
ఆ యుద్ధానికి ప్రిపేర్ అయిపోవడం కాదు, యుద్ధానికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు కోటలో.
ఆ జ్వాలామాలికి ఇక్కడ ప్రాకారం చుట్టారని చెప్పాను కదా, ఈ నామంలోనే మనకి చెప్పారు ఆవిడ యొక్క ఆవిడ మొత్తం అక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి. ఏమైందంటే ఇక్కడ ఈ లలితా సహస్రంలో క్లుప్తంగా ఒక్కొక్క చెప్పారు కానీ డీప్ గా వెళ్ళలేదు, ప్రతి చోట చెప్పలేదు వాళ్ళు. ఒక్కొక్క అంటే చక్రం అంటే ఎప్పుడు అధిష్ఠించారు, గేవు చక్రం ఎప్పుడు అధిష్ఠించారు, ఆ అధిష్ఠించిన దేవత ఎవరు, అంతే. ఈ జ్వాలామాలిని ఈవిడ ఈ ప్రాకారం మధ్యలో ఉన్న తల్లి ఆవిడ అని చెప్పి చెప్పారు తప్ప ఎప్పుడు అని ఇలాగా అని చెప్పి చెప్పలేదు. ఇవన్నీ తెలుసుకోవాలంటే మళ్ళీ మనం లలితోపాఖ్యానం వెళ్ళాలి కాబట్టి నేను వెళ్ళాను తప్ప, లేకపోతే ఈ ఇవన్నీ ఆ జ్వాలామాలిని ఆ జ్వాలామాలిని దేవితో చేసిన ఒక ప్రాకారంలో మధ్యలో ఉన్న తల్లి అని చెప్పి అర్థం అక్కడ. కానీ ఆ జ్వాలామాలిని దేవి ఎప్పుడు చేసింది అని తెలుసుకోవాలంటే ఆ లలితోపాఖ్యానానికి వెళ్ళాలి. ఇప్పుడు యుద్ధం అంతా కొన్ని చోట్ల ఇప్పుడు మీరు ఇందాక నేను ఆ శ్రీనగర శ్రీనగరం గురించి చెప్తుంటే మొత్తం అంతా చెప్పలేదు. కదంబవనం ఒకటి చెప్పాం, నెక్స్ట్ ప పద్మాటవ ఒకటి చెప్పాం, సుర ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటి సుధాసాగరం ఒకటి చెప్పాం. ఈ మూడే చెప్పాం. ఇంకోటి చింతామణి గృహం, ఈ నాలుగే చెప్పాం. కానీ అక్కడ అమ్మవారి యొక్క నగరంలో మాత్రం చాలా ప్రాకారాలు ఉంటాయి అన్నమాట. వృక్ష ప్రాకారాలు, నగర ప్రాకారాలు ఇలాగ చాలా ఉంటాయి. దాంట్లో ఆ కల్పవృక్ష ప్రాకారాలు అని చెప్పి ఐదు కల్పవృక్షాలు ఉంటాయి. తర్వాత ఇంకొక వృక్ష ప్రాకారం, ఇలాగ చాలా ప్రాకారాల తర్వాత చింతామణి గృహం వస్తుంది. వీళ్ళు డైరెక్ట్ గా ఈ నామాల్లో ఏమైందంటే ఫస్ట్ చింతామణి గృహం చెప్పారు. తర్వాత మెయిన్ ఈ కదంబ వనవాసిని అంటే ఎవరు అనుకున్నా, కదంబ వనవాసిని అంటే వారాహిదేవి. ఇక్కడ క్లుప్తంగా వాళ్ళు అక్కడక్కడ ఒక్కొక్క డాట్ ఇచ్చారు తప్ప వాళ్ళు ఫుల్గా ఇవ్వలేదు. ఈ డాట్స్ మనం కలుపుకుంటూ ఈ నామం చేస్తేనే మనకి అది మనం దాని గురించి అర్థం అవుతుంది.
కదంబ వనవాసిని అంటే అన్ని రకాల చెట్లు ఉన్న అడవి.
అంతే సార్. ఆ, అలా తీసుకోవచ్చు. కానీ కదంబ పువ్వులు అని చెప్పి ఇలాగ సర్కిల్ గా ఉంటాయి సార్, అవి అమ్మవారి కంటే చాలా ఇష్టం. ఆ పువ్వులు యొక్క వనంలో ఉన్న తల్లి అని కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ నా- నేను చెప్పాను కదా, మనకున్న అభీష్టాలు ఎక్కడున్నా సరే తీసుకొచ్చి మనకి ఇచ్చే తల్లి అని అర్థం రావడానికి కదంబ వనవాసిని అని చెప్పి చెప్పారు. చాలా చెట్లు వృక్షాలు ఉన్నాయని కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే కదంబ వనము అంటే చ- వృక్షాలకి ఉన్న ఆ, శక్తి అది కదా, వన ఆ, వాన చేసేది కాబట్టి అది కూడా తీసుకోవచ్చు.
గుడ్. ఇప్పుడు అమ్మవారు ఏ విధంగా రెడీ అయ్యారు యుద్ధానికి?
సర్వాయుధ అంటే శ్రీచక్రంలో కూర్చుని సర్వాయుధ పరిష్కృత, సర్వాయుధాలతో రెడీగా ఉన్నారని చెప్పి.
అన్ని అన్ని రకాల ఆయుధాలు ధరించారు. ఏనుగులు గుంపు వచ్చింది, కోట్ల కోట్ల కొలది గుర్రాలు వచ్చినాయి, జనం వచ్చేసారు, అంతా మొత్తం అంతా ఆమె చుట్టూ చేరిపోయారు. నిన్న మన మొన్నటిదాకా మనం అమ్మవారి వర్ణన అయిపోయింది. ఇప్పుడు అమ్మవారు భండాసురుని చంపడానికి రెడీ అయ్యారు, బయలుదేరారు.
ఎస్ సార్. లీలా, ఇది లీలా ఘట్టం అని చెప్పి కొన్ని కొన్ని ఘట్టాల కింద మార్చారనమాట. ఫస్ట్ మనం అమ్మవారి యొక్క శ్లో ఆ, గురించి ఆవిడ యొక్క ఆ శరీర వర్ణన చేశాం కదా, అక్కడ ఫస్ట్ శ్లోకం వదిలేసి మిగతాదంతా ఆ కామరాజకూటం జ్ఞానకూటం కింద అయ్యి, నెక్స్ట్ ఆ మణిద్వీప వర్ణన, నెక్స్ట్ ఆవిడ యొక్క కళ్యాణం వర్ణన, తర్వాత ఈ ఆ- ఈ యుద్ధ వర్ణన, ఇలాగా వర్ణనలు చేస్తూ వెళ్తున్నారు. ఒక లైన్ మాత్రం తప్పట్లేదు వాళ్ళు. చూడండి, ఫస్ట్ ఆవిడ యొక్క ఆవిడ ఎలా వచ్చిందని చెప్పారు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఆవిడ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎలా వచ్చింది, దేంట్లోంచి వచ్చింది, మూడుతో స్టార్ట్ చేసి ఇక్కడ వరకు వచ్చాం మనం.
గుడ్. షేరింగ్ జ్యోతి,
డౌట్స్ కానీ షేరింగ్స్ కానీ ఏమైనా ఉన్నాయా అండి?
లలిత, ఇంకెవరైనా? వాళ్ళిద్దరైనే కాదు, అండ్ ఎవరికి లేదా?
నో.
లలితా సహస్రనామం అందరూ చదువుతారు కదండి.
Thank you నాన్న, thank you for your sharing. Thank you sir.
Thank you అయ్యా, thank you.
Lalitha Sahasranamam చదువుతామండి.
Thank you.
అద్దాలతో ఉన్న బుక్ కొనుక్కోలేదు, అయినా అద్దాలు కూడా వినలేదు ఇప్పుడు వరకు. శ్లోకాలు చదువుకుంటే వెళ్ళిపోతుంది, అద్దాలతో ఉన్నది ఇంకా తీసుకోలేదు.
Thank you aunty.
Lalitha Sahasranamam అందరు చదివేస్తారు కానీ అర్థాలు అందరికీ తెలియవు.
Thank you Harshit.
అర్థాలు తెలియదండి. హర్షిత హర్షిత ఇప్పుడు చెప్తున్నాడు అదే స్టార్టింగ్.
ఉమ్.
టీవీలో సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్తారండి. ఆ అవి ఉంటే అన్ని కూడా వివరంగా అర్థమవుతాయండి లలితాదేవి గురించి.
ఉమ్. ఇంకెవరన్నా? ఐలా గారు.
శుభోదయం సార్.
శుభోదయం, జై శ్రీరామ్. ఉమ్, చాలా కాలానికి కనపడ్డారు.
జై శ్రీరామ్ సార్. అప్పుడప్పుడు క్లాస్ వింటున్నాను. ఆ, కాకపోతే ఈ రోజు నేను ఓపెన్ చేసి చూశాను, చాలా బాగా అనిపించింది నాకు ఈరోజు class. Thank you so much.
Thank you ma'am.
Your good name?
Harshit అండి.
Harshit, great great going. ఈ ఈ ఈ వయసులోనే మీరు ఈ విధంగా ఇంత డీప్ గా వెళ్ళడం really appreciating.
Thank you. Thank you miss.
You made my day.
Thank you miss.
Sir, ఇది లలితకి వస్తే నేను లలిత చదువుతాను సార్, చాలా రోజుల నుంచి చదువుతాను. అంతకుముందు ఫ్రైడేస్ చదువుతుండే, ఆ ఒక సందర్భాలు నవరాత్రులలో అలా చదువుతుండే సార్. ఆ తర్వాత నేను ఇప్పుడు స్టార్ట్ చేసి మినిమం ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ డేస్ అవుతుంది. ఎవ్రీడే మార్నింగ్ చదువుతున్నాను.
గుడ్.
ఇంకా త్రూ అవుట్ డే వీడియోస్ చూస్తాను లలిత గురించి. నాకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ప్లే చేస్తాను లలిత మీనింగ్స్ గురించి. చాలా బాగా అనిపిస్తుంది.
Okay,
మన ఏమంటారు, మన ట్రాన్స్ఫార్మింగ్ లైఫ్ అంటారు కదా, ఒక వేరే మన డీప్ లో వెళ్తాం మనం ఏంటి అని లలిత చదవడం వల్ల. దాని మీనింగ్ మనం తె నేను ఇప్పటి వరకు తెలుసుకుంది పాయింట్ పాయింట్ జీరో పర్సెంటే, కానీ తెలుసుకోవాల్సింది చాలా ఉంది అనిపిస్తుంది. Really great great going.
Thank you miss.
Thank you so much.
Thank you.
May your all wishes comes true. Thank you sir.
Thank you.
thank you thank you. ఇంకా ఎవరన్నా?
Jyothi.
Soumya ma'am.
Sir, ఈరోజు నేను క్లాస్ లేదు, యోగాకి పోయాను. బట్ లాస్ట్ క్లాస్ విన్నాను ఈ బాబుది. వండర్ఫుల్, కీప్ గోయింగ్ బాబు.
Thank You.
ఒక ఈ వయసు, ఈ ఏజ్ ఆ బాబు ఒకసారి కలిసాడు సార్ నాకు మా ఆశ్రమంలో. లలిత గురించి చెప్తా ఉన్నాడు. Young, as young as this boy only. ఒకరోజు చెప్తా ఉన్నాడు, లలిత చదువుతా ఉంటే తప్పులు పోయినాయి అంట తనకి. ఆ లలితమ్మ, he felt అమ్మ came out the photo and corrected him అని. సో that that అది చెప్తుంటే మాత్రం that that was when I change my mind to start reading Lalitha sir. మా ఆశ్రమంలో ఎక్కువ చెప్తారు లలిత, బట్ ఆ బాబు చెప్పిన ఎక్స్పీరియన్స్, యంగ్, ఈ బాబు కంటే ఇంకా యంగ్ ఉంటాడో ఎంతో నాకు తెలియదు సార్, బట్ ఆ బాబు ఇప్పటికీ గూస్ బంప్స్ వస్తున్నాయి ఆ బాబు చెప్పింది నాకు తలుచుకుంటే. అసలు అమ్మ కరెక్టెడ్ మీ ఆంటీ, తప్పులు ఎక్కడెక్కడ పోయినాయో ఇక్కడిక్కడ ఒత్తులు ఇక్కడిక్కడ ఈ అని చెప్పి కరెక్ట్ చేసింది ఆంటీ అని చెప్పని అన్నాడు. I just wanted to share sir this experience మీతోటి. Thank you.
Thank you, thank you so much.
Thank you miss.
Satya.
పిలుస్తున్నారు.
జై శ్రీరామ్. ఏం చెప్తుందంట హర్షిత్, హర్షిత
కూర్చో ఇటు జర
ఏం చెప్తుందంటే లలిత చెప్తుందా?
సరిగ్గా కూర్చో.
సార్ ఒక క్వశ్చన్ అడగచ్చా సార్ బాబుని?
చెప్పండి.
లైక్ మీరైనా, why is Lalitha considered, Lalitha Sahasranamam considered the most powerful ఇది సార్? విష్ణు సహస్రనామ, లలిత సహస్రనామ, వై? ఇది బీజాక్షరాలు ఉన్నాయనా, లేకపోతే దేని వల్ల అంత పవర్ఫుల్, అంత సూదింగ్? అవి చదువుతుంటే ఆ సూదింగ్ ఫీలింగ్ ఎందుకు వస్తుంది
పెరుగుతారా? గట్టిగా చెప్పు, ఓకేనా?
వాటికి?
సరే నన్ను తగ్గించదా?
ఒకటి బీజాక్షరాలు,
సౌమ్య మేడం, ముందు మీరు వెళ్తురు రండి మేడం.
కరెంట్ పోయింది మేడం.
అవునా, ఓకే.
ఒకటి బీజ
ఆవిడ చెప్పండి హర్షిత్, చెప్పండి.
పవర్ఫుల్ అన్నారు కదా, ఇది దీంట్లో బీజాక్షరాలు ఉన్నదండి అది. నెక్స్ట్ ఆ అమ్మవారి యొక్క యుద్ధ వర్ణన, ఆవిడ యొక్క అంటే ఇది మీరు మామూలుగా విష్ణు సహస్రం చదివినా అది దేనికి ఉన్న ప్రాశస్త్యం దానిదే. ఇప్పుడు ఇది పవర్ఫుల్ అని చెప్పి అది పవర్ఫుల్ కాదు అని చెప్పి చెప్పకూడదు మనం. అలా అలా అనుకుంటే మనం శివ సహస్రం చేసి ఇది చ- ఇది చేయకుండా ఉంటే రెండు చెయ్యాలంట. ఒకటి చేస్తే ప- వాళ్ళిద్దరూ మన కరుణించరంట. ఒక ఒకటి చే- ఒకరిని పూజించి ఇంకొకరిని పూజించకపోతే ఆ, వాళ్ళు ఫుల్ఫిల్ అవరంట. వాళ్ళు ఇద్దరిని కలిపి పూజిస్తేనే మనకి ఫుల్ఫిల్ అవుతారంట. కాబట్టి దేనికున్న ప్రాశస్త్యం దానిదే. ఇప్పుడు మీరు ఎంత లలితా సహస్రం చదివినా మీరు లలితా సహస్రంతో పాటు శివ సహస్రం కానీ దేన్నైనా చదివితే మీకు వచ్చే దాని మీద ఇంకో ఆ, రెండు ఎక్కువ రావచ్చేమో, కానీ దేనికున్నది అదే. ఆ ఇప్పుడు ఆ ఇప్పుడు మీరు మీరు వైష్ణవం తీసుకుని ఓన్లీ శ్రీ విష్ణువుని పూజించుకుంటూ ఆయనే ఇంకా మీరు దేవుడు అనుకుని ఆయన్నే ఇంకా అంటే మీరు సర్వం ఆయనే అనుకుని ఆయన పూజించుకుంటే అది సేమ్ ఫలితం ఇస్తుంది. ఈవిడే ఇంకా సర్వం అని చెప్పి ఈవిడనే పూజిస్తే సేమ్ ఫలి సేమ్ ఫలితం ఇస్తుంది. నథింగ్ that ఆవిడ మోర్ పవర్ఫుల్, ఈయన మోర్ పవర్ఫుల్ అదైతే అయ్యుండొచ్చు. దీంట్లో బీజాక్షరాలు ఉంటాయి, దాంట్లో బీజాక్షరాలు ఉండవు. కానీ కా పాడడం పలకడం కష్టం, అది పలకడం కొంచెం సులువు. ఇంకోటి ఏంటంటే ఇది సాక్షాత్తు మన వాక్కుకి అధిష్టాన దేవతలు ఎనిమిది మంది ఉన్నారు. ఆ వాక్కు దేవతలు ఇచ్చిన ఇది అది భీష్ములు చనిపోయేటప్పుడు ఇచ్చింది తప్ప ఇచ్చారు, అది దానికి ప్రాశస్త్యం లేదని కాదు. అలా అయితే భీష్ముని చూసుకుంటే ఆయన చాలా మహాత్ముడు, ఆయన్ని ఆయన ఇచ్చారంటే దానికి ఇంకా అది వేదవాక్కులాగా తీసుకోవాలి మనం. ఇది ఇంకోటి లలితాదేవి ఏంటంటే వీళ్ళందరూ వీళ్ళ ముగ్గురు ఎవరున్నా దీనికి ఆరిజిన్ ఒక అంటే ఈ ఎనర్జీస్ ఎన్ని ఉన్నా ఈ ఎనర్జీకి ఇంకొక ఆరిజిన్ ఉండాలి కదా. ఆరిజిన్ ఈవిడ అంటే ఆరిజినేట్ ఆరి ఈ ఎనర్జీస్ అన్ని ఆరిజినేట్ అయిన ఎనర్జీ ఈ ఎనర్జీ కాబట్టి సమ్వాట్ మోర్ ఎనర్జీ అంటే ఎక్కువ ఎనర్జీతో ఇది ఉంటుంది తప్ప అది దానికి ఉన్న ప్రాశస్త్యం దానిదే, దీనికి ఉన్న ప్రాశస్త్యం దీనిదే. దేనికి చేసినా ఒకటే ఫలితం. మీరు దానికి చేసినా దేని ఇప్పుడు మీరు ఇది ఇంత ఈ అర్థంతో తెలుసుకుని చదివారనుకోండి, మీరు ఆవిడ వచ్చి మీ ముందు నుంచున్నా మీరేమి అడగలేరు, అలా చూస్తూ ఉండిపోతారు. నేను అలాగ అర్థం అలాగా ఆవిడ ఆ, ఈ చేతిలో గద పట్టుకుంటుంది, ఈ చేతిలో పాసం పట్టుకుంటుంది అని చెప్పి చదివాను, మరి ఒక పాసం పట్టుకుందా గద పట్టుకుందా అలా చూస్తారేమో కానీ నాకు ఐఐటి సీటు కావాలి, నాకు ఐఐఎం సీటు కావాలి అని చెప్పి అడగలేరు మీరు అక్కడికి వెళ్ళి. ఇప్పుడు విష్ణుమూర్తిని పూజించిన శాంతాకారం భుజగశయనం అని చెప్పి నేను అన్నాను, ఆయన శాంతంగా భుజగం మీద పడుకున్నాడా లేదా అని చెప్పి చూస్తారు తప్ప అక్కడికి వెళ్ళి నాకు ఐఐటి ఐఐఎం సీట్ అడగరు. సేమ్ ఆయన మీరు అంతలాగా పూజిస్తే మీకు వచ్చేది ఆ, అది విష్ణుమూర్తిని శాశ్వతంగా పూజిస్తే వచ్చేది విష్ణులోక స్థిర నివాసం, ఇది పూజిస్తే మణిద్వీప స్థిర స్థిర నివాసం తప్ప అంతే, ఇంకేం లేదు. దేనికి ఉన్న ఎనర్జీ దానిదే.
Thank you. Very beautifully said. Thank you.
Thank you miss. Sir
చెప్పండి.
sir
చెప్పండి కాదు, అడగండి అనాలి. ఆ పిల్లాడు చూడండి ఎంత ఆత్రంగా ఉన్నాడు. ఎవరెవరు అడుగుతారా, ఏమేం చెప్దాం అసలు చూడండి ఆ పిల్లాడి ఫేస్ చూడండి సార్.
ఇవాళ స్టార్టింగ్ నుంచే రెడీగా ఉన్నాడు ఇవాళ యాక్టివ్గా.
ఆ అదే చంద్రముఖి సినిమాలో గనక ఆమె ఎక్స్ప్రెషన్స్ చూడండి సార్, పట్టీలు నావే నావే అని ఆ లెక్క ఉంది పిల్లాడి పరిస్థితి. అడగండి అని.
భవానీ గారు రెడీ చెప్తున్నారు.
ఆ, లేదండి. ఉమ్.
Thank you for your confidence నాన్న.
thank you miss.
నువ్వు ఎంతో ఉన్నతంగా ఎదగాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే నీకు దేవుడి దయ వల్ల ఎంతో ఎనర్జీ ఉంది నీ చుట్టూ, దాన్ని సక్రమంగా వినియోగించుకొని చాలా గొప్పవాడు నువ్వు. అప్పుడు మేము హలో అంటే హలో అని చెప్పాను, కనీసం మగల్ని చూడకుండా ఉండేవు. ఆ
అయ్యో, thank you miss. మీరు అన్నది అవ్వాలనుకుంటా. నేను చెప్పాలంటే నేను ఇంట్రోవర్ట్ సార్. నేను అసలు ఎవరితోని మాట్లాడలేను. కొత్త వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటే నేను సైలెంట్ అయిపోయి కూర్చుంటా. మా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే నేను గదిలోకి వెళ్ళిపోతాను. నేను అసలు ఎవరితో మాట్లాడలేను. ఫస్ట్ టైం నేను ఈ క్లాస్లో ఇంతమందితో మాట్లాడుతున్నానంటే I was shocked first.
ఈ ఈ ఫోరం యొక్క గొప్పతనమే అది, ఈ ఈ వేదిక యొక్క గొప్పతనమే అది. అందరితో మాట్లాడిస్తారు ఇక్కడ,
Yes.
ఎవరిని వదలరు. మా కరణం గారు అయితే ఇంకేం అసలు మాట్లాడే అసలు అవతల టక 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 లాగేస్తారు బయటికి.
అట్లా కాదు సార్, ఎవరితో నేను మాట్లాడను, నేను పక్కెళ్తానంటే నీ మైండ్ సెట్ వాళ్ళ వాళ్ళతో సెట్ అవ్వట్లే నీకు. వాళ్ళకి సంబంధించిన విషయాలు నీకు ఆకర్షించట్లేదు. వీళ్ళతో మనకేంటని అనుకుంటున్నావు. ఇక్కడ అనుకో మేము వింటాము, వీళ్ళకి తెలుసుకోవాలని ఆలోచన ఉంది, నాకు తెలిసినంతవరకు నేను చెప్తాను అని ప్రయత్నం చేస్తున్నావు. ఏ విషయం తీసుకున్న దాని తరపు నుండి వెళ్ళిపోతున్నావు, బ్రాంచ్లు బ్రాంచ్లు వెళ్ళిపోతున్నావు. నాకు తెలియదు అనే మాట అయితే రావట్లేదు. అదే నాకు అర్థం కావట్లేదు. అందుకే నేను అంటున్నాను, నీ దగ్గర ఏదో శక్తి ఉంది, దాన్ని మంచిగా వినియోగించుకొని గొప్పగా ఉన్నతంగా ఎదగాలి అని చెప్పేసి మేము అనుకుంటున్నాం అయ్యా. అది చూద్దాం, మిరాకిల్ అన్నమాట, అద్భుతం.